అందరికీ నమస్కారం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ విషయం గురించి నేను చెప్పబోతున్నాను. డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో నేను ఎందుకు పనిచేస్తున్నాను, మీరు మీ జీవితంలో ఈ తప్పు చేయకూడదు. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి, చాలా జాగ్రత్తగా వినండి. మీ జీవితంలో ఇప్పటి వరకు ఎవరు చెప్పి ఉన్నారండి అట్లాంటి అద్భుతమైన విషయం గురించి నేను చెప్పబోతున్నాను. ఓకే, thank you. విషయం ఓకే, ఒక ఇంటిని నడిపే యంత్రం అండి, యజమాని ఏమంటామండి, ఒక యంత్రం. ఓకే, ఈ యంత్రం కింద ఎవరెవరు జీవిస్తారు అంటే, ఎవరెవరు బతుకుతారంటే అమ్మ, నాన్న, భార్య, ఇద్దరు పిల్లలు. ఓకే అండి, ఈ యంత్రం యజమాని అనే ఒక యంత్రం మీద ఆధారపడి ఎవరెవరు ఉండరు, అమ్మ, నాన్న, భార్య, ఇద్దరు పిల్లలు. ఓకే అండి, అయితే ఈ యంత్రము చిన్నప్పటి నుంచి మనకు చెప్పే వర్డ్ ఏంటంటే, ఈ యంత్రం చిన్నప్పటి నుంచి ఏం చేసిందంటే మనకు చెప్పే విషయం ఏంటంటే, బాగా చదువుకో, మంచి జాబు కొట్టు. ఓకే, అదే సూత్రము ఈ యంత్రం పాటించిందండి. ఓకే, ఏ అనే ఒక యంత్రం పాటించింది. ఇరవై సంవత్సరాలు కష్టపడి చదివింది, ఒక లక్ష రూపాయల జాబ్ సంపాదించుకుంది. ఓకే అండి, ఇరవై సంవత్సరాలు చదివి ఒక లక్ష రూపాయల జాబు సాధించుకుంది. ఈ లక్ష రూపాయలతోటి ఈ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా జీవిస్తారు. ఓకే, మరి అనుకోని సంఘటన వల్ల ఈ యంత్రం అనేది ఆగిపోయింది. ఆగిపోయిందంటే లేదు. మరి లక్ష రూపాయల సాలరీ అనేది పర్ మంత్ వీళ్ళ ఇంటికి వెళ్తుందా? ఏ జాబ్ అయినా తీసుకోండి, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఏ జాబ్ అయినా తీసుకోండి, వస్తుందా అంటే రాదు. ఈ ఈ లక్ష రూపాయలు ఎప్పుడైతే ఈ యంత్రం ఆగిపోతుందో ఇన్కమ్ అనేది జీరో అవుతుంది. ఇక్కడ ఒక్క రూపాయి కూడా వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళదు. మరి ఈ ఇరవై సంవత్సరాలు చదివిన సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ పరంగా, జాబ్ పరంగా, ఈ వీళ్ళ ఫ్యామిలీకి ఎవరికన్నా ఉపయోగపడతాయా? చాలా ఇంపార్టెంట్. అంటే అంటే ఉపయోగపడవు, ఇది కూడా జీరో. మరి లక్షతో ఫ్యామిలీ హ్యాపీగా బతుకుతున్న తరుణంలో సడన్గా యంత్రం అనేది ఆగిపోతే మరి ఈ సర్టిఫికేట్లు ఉపయోగపడలేదు, ఈ ఇన్కమ్ వాళ్ళకి రాలేదు. ఇన్సూరెన్స్లు అవి ఉంటే అవి పక్కన పెట్టేసేయండి, అవి తర్వాత ఆప్షన్. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, ఈ యంత్రము ఇలా కాకుండా ఇంకొక విధంగా ఆలోచించి ఉంటే వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుందనేది నేను చెప్పబోతున్నాను. ఓకే అండి, ఈ యంత్రం ఇరవై సంవత్సరాలు చదివి జాబ్ చేసుకుంటూ లక్ష రూపాయల జాబ్ కొట్టిన తర్వాత తనకున్న ఖాళీ టైంలో ఒకే ఇన్కమ్ మీద ఆధారపడకుండా తనకున్న ఖాళీ టైంలో ఒక డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో ఒక ఫ్రెండ్ ద్వారా, ఒక ఒక కొలీగ్స్ ద్వారా, ఒక తెలిసిన వ్యక్తి ద్వారా ఒక కంపెనీ పరిచయం అయింది. ఆ కంపెనీలో ఒక టూ ఇయర్స్ వర్క్ చేసిండు, ఒక రెండు వేల టీం వచ్చేసింది, నెలకు రెండు లక్షల రూపాయలు సంపాదిస్తుండు. ఇది డైరెక్ట్ సెల్లింగ్ గురించి అవగాహన ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. మీరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మరి ఇక్కడ per month two lakhs rupees వస్తుంది, ఇక్కడ వన్ ల్యాక్ రూపీస్ వస్తుంది. ఇప్పుడు ఈ యంత్రం అనేది ఆగిపోయింది అనుకుందాం. నెగిటివ్స్ మాట్లాడకూడదు మనం, కానీ మన టాపిక్ చెప్పుకోవాలి కాబట్టి మాట్లాడుతున్నాం. ఈ యంత్రం అనేది ఆగిపోయింది అనుకుని ముందుగా అనుకున్నట్టు ఇక్కడ జీరో అవుతుంది, ఇక్కడ జీరో అవుతుంది, కానీ ఇక్కడ జీరో కాదు. ఎందుకు కాదంటే ఇక్కడ యంత్రం ఆగిపోయినా ఇతని ఒక ఐడి ఏదైతుందో నామినీ ఉంటుందండి. మన దగ్గర నామినీ ఉంటుంది. ఐడి అనేది నామినీ పేరు మీదకి మారుతుంది. ఇప్పుడు వీళ్ళకి వచ్చే ఈ టూ ల్యాక్స్ రూపీస్ అనేది పర్ మంత్ వీళ్ళ భార్యకు వస్తుందండి. ఒకటేసారి కాదండి, పర్ మంత్ పర్ మంత్ వీళ్ళ భార్యకు వస్తుంది. ఈమె భార్య, ఇతని భార్య కూడా ఏదన్నా అనుకోని సంఘటన లేనిచో కుమారునికి ఐడి అనేది వస్తుంది. కుమారునికి ఏమైనా అయినాచో మనువనికి వస్తుంది. త్రీ జనరేషన్ సిస్టమ్ అండి. మీరు ఒకే ఒక నిర్ణయము మీ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో డెవలప్మెంట్ చేసుకుంటే మూడు తరాలు మీ చరిత్ర అనేది మారిపోతుందండి. మూడు తరాలు మారుతాయండి ఒకే ఒక నిర్ణయము డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో మీరు కాన వర్క్ చేసినట్లయితే మీ ఫలితం మూడు తరాలకి. ఈ విషయం నాకు అర్థమయ్యి ఇక్కడ ఇంకా ఒక విషయం ఏంటంటే ఈ రెండు వేల టీం ఏదైతుందో వీళ్ళు ఒక్కరోజు పని చేసినా, ఒక్కరోజు పనిచేసి ఒక్కరిని ఒకరు టీంని పెంచుకున్నా మళ్ళీ రెండు వేలు పెరుగుతుందండి. అంటే టోటల్ టీం ఎంత అండి? నాలుగు వేలు అవుతుంది. మీకు అర్థంగా అవుతుంది అనుకుంటున్నా. రెండు వేల మంది ఒకరోజు పని చేసినా, ఒక వ్యక్తిని బిజినెస్లోకి తీసుకొచ్చినా ఎంత పెరుగుతారు? టూ థౌజండ్ పీపుల్స్ పెరుగుతారు. టోటల్ ఎంత అయితే ఫోర్ థౌజండ్. మరి ఇన్కమ్ ఎంత అవుతుంది? ఫోర్ ల్యాక్స్ అవుతుంది.
ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి. ఓకే, అంటే ఇక్కడ ఏంటంటే మనం చేసిన వర్క్ ఏదైతుందో మూడు తరాలకి ఇన్కమ్ వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు జాబ్ చేస్తున్నా సరే, బిజినెస్ చేస్తున్నా సరే, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైనా వ్యాపారాలు చేస్తున్నా సరే, ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో మీకు నచ్చిన కంపెనీలో స్టార్ట్ చేయండి. మీ భవిష్యత్తు, మీ ముందు తరాలు కూడా సంతోషంగా హ్యాపీగా జీవిస్తాయండి. మనకు గొప్ప గొప్ప మాట మనకు గుర్తొస్తుందండి. ఏంటంటే మనము పేదరికంగా పుట్టడం మన తప్పు కాదు, పేదరికంగా చనిపోవడం మన తప్పు అంటారు. కానీ ఇక్కడ మనకు ఇంకొక విషయం కూడా మనకు లోతుగా వెళ్తే ఇంకో వర్డ్ కూడా ఉంటుందండి. పేదరికంగా పుట్టడం మన తప్పు కాదు, పేదరికంగా చనిపోవడం మన తప్పు. కానీ మన కడుపులో పుట్టిన పిల్లలని మాత్రం పేదరికం చేస్తే దానికి మించిన పాపం లేదంటండి. అందుకంటే నేను చెప్పేది చాలా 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 ఇంపార్టెంట్ విషయం అండి. ఈ విషయం మీకు ఎక్కడ ఎవ్వరు చెప్పరండి. కాబట్టి ఇది డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పెట్టుబడి లేకుండా పెట్టుబడి లేకుండా కేవలం ఒక సమయం కేటాయించి లక్షల రూపాయలు సంపాదించుకోవడానికి ఏకైక మార్గం, ఒక పేదవాడు ధనవంతుడు కావడానికి ఏకైక మార్గమే ఈ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అండి. ఓకే, ఈ వీడియోని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి పంపించండి. వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుసుకోగలుగుతారు. మీ అందరి సపోర్టు నాకు ఉండాలని మరిన్ని వీడియోలు తీయడానికి. Thank you.